సింగరేణి సంస్థ నిర్దేశించిన బొగ్గు ఉత్పత్తి లక్ష్యాలను సాధిస్తూ సంస్థ అభివృద్ధి కృషి చేస్తున్న సింగరేణి కార్మిక వర్గానికి సురక్షిత మంచినీటిని అందించాలని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకులు యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా Ramagundam Singareni area sector one, sector two, sector three పరిధిలో నివసిస్తున్న కార్మిక కుటుంబాలకు సురక్షిత మంచినీటిని అందించేందుకు అన్ని చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. గోదావరి కనిలోని సింగరేణి పంప్ హౌస్తో పాటు ఫిల్టర్ బెడ్ను వారు సందర్శించారు. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన సుందిళ్ల అన్నారం బ్యారేజీల నుంచి పూర్తి స్థాయిలో నీటిని దిగువకు విడుదల చేయడంతో గోదావరి నది ఎండిపోయిందని, ఎగువన ఉన్న ఎల్లంపల్లి ప్రాజెక్టు నుండి దిగువకు గోదావరి నీరు రావడం లేదన్నారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని ప్రధాన నాళాల ద్వారా గోదావరిలో చేరుతున్న కలుషిత నీటిని తిరిగి కార్మిక కుటుంబాలకు అందిస్తున్నారని, ఆ నీటిని తాగి కార్మిక కుటుంబాలు అనారోగ్యం పాలవుతున్నారని కార్మిక సంఘాల నాయకులు ఆరోపిస్తున్నారు. గత నెల రోజులుగా సింగరేణి కార్మిక కుటుంబాలకు అందిస్తున్న నీరు ఎరుపు, ఆకుపచ్చ రంగులో వస్తుందని, అలాంటి కలుషితమైన నీరు కనీస అవసరాలు తీర్చుకునే అందుకు కూడా పనికిరావని కార్మిక సంఘాల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సింగరేణి సంస్థకు లాభాలు తెచ్చిపెడుతున్న కార్మిక వర్గానికి కనీసం మంచినీటిని అందించేందుకు కూడా యాజమాన్యం సహకరించకపోవడం బాధాకరమన్నారు. యుద్ధ ప్రాతిపదికన సింగరేణి యాజమాన్యం సీఎండ్ఎండీ స్పందించి కార్మిక కుటుంబాలకు సురక్షితమైన నీరును అందించేలా చర్యలు చేపట్టాలని, లేదంటే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని నాయకులు హెచ్చరించారు.
ఇవాళ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో నివసిస్తున్నటువంటి సింగరేణి కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, ఈ ప్రాంత వ్యాపారస్తులు, ప్రజలందరికీ కూడా సింగరేణి గోదావరి నది నుంచి ఏదైతే సురక్షిత మంచినీటిని సరఫరా చేస్తూ ఉన్నదో అది పూర్తిగా కలుషితమైపోయింది. గోదావరి నదికి పైనుంచి ఒక దార కూడా రావడం లేదు. కేవలం ఈ ప్రాంతంలోని డ్రైనేజీ నీటిని మనకు మళ్లించి మన ఇన్ఫిల్ట్రేషన్ గ్యాలరీల ద్వారా మనకు పంపింగ్ ద్వారా ఈ పవర్ హౌస్ నుండి ఆ sector one, sector two, R G three కూడా పంపింగ్ చేస్తూ ఉన్నారు. ఇవాళ ఇరవై ఐదు లక్షల మిలియన్ లాక్ గ్యాలన్ల వాటరు ఇవాళ పంపింగ్ చేసి అదంతా పూర్తిగా కూడా కలుషితమైనది. ఇవి తాగడం వల్ల ప్రజలు అనారోగ్యానికి గురవుతా ఉన్నారు, ఇవాళ రోగాల పాలవుతున్నారు. కార్మికులు, ప్రజలు సంపాదించిన సంపద అంతా కూడా వైద్యశాలకే ఖర్చు అవుతా ఉన్నది. దీన్ని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఇవాళ క్షేత్రస్థాయి పరిశీలన చేసింది. ఇవాళ గోదావరిలో నీటి లేని సంగతిని, గోదావరిలోకి వస్తున్నటువంటి ఈ డ్రైనేజ్ వాటర్ను పూర్తిగా మళ్లించి చేస్తున్నటువంటి కుట్రలను మేము గమనించినాం. దీన్ని యాజమాన్యం ముందు చూపు లేకపోవడం వల్లనే, ఇక్కడ అధికారులు, సివిల్ అధికారులు కానీ జిఎం కానీ దాన్ని పట్టించుకోకపోవడం వల్లనే ప్రజలు అనారోగ్యానికి గురవుతా ఉన్నారు. దీని మీద మేము అన్ని రకాలుగా పోరాటం చేస్తాం. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తరఫున దశల వారీగా ఆందోళన చేస్తాం.
అంతంత కలుషమైన నీరు సప్లై చేస్తున్నారు. గోదావరి ఒకప్పుడు నిండుకుండలా ఉండే మంచినీరు వచ్చేది. గోదావరి ఎండిపోయిన తర్వాత ఒక దార, ఒక బొట్టు కూడా గోదావరి లేదు. మరి నీళ్ళంతా ఎక్కడికి వెళ్తున్నాయంటే రామగుండం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన డ్రైనేజ్ సిస్టమ్ ద్వారా వచ్చే నీళ్ళే ఫిల్టర్ చేసి ఆ నీళ్ళు సరఫరా చేస్తారు. ఇందాక మేము క్షేత్రస్థాయిలో పరిశీలించిన గోదావరిలో పోయి ఆ చిన్న కాలువ ద్వారా వచ్చే నీళ్లు మురుగునీరు, hospital wastage, needles, cotton waste, చచ్చిపోయిన ఇతర కుక్కలు, పందులు అటువంటివి అవి కొట్టుకొని వస్తున్నాయి. ఆ నీళ్ళే ఫిల్టర్ చేసి వాళ్ళ కార్మికులకు ఇస్తుంది యాజమాన్యం. మరి యాజమాన్యము డెబ్బై మిలియన్ టన్నుల బొగ్గు తీసుకున్నది. ముప్పై ఏడు వేల కోట్ల టర్నోవర్ గల సంస్థ, అత్యంత విలువైన సంస్థ. ఈ సంస్థ కేవలం ఉత్పత్తి లక్ష్యాలనే పెట్టుకుంటూ లాభాలు గడించే ఒక యంత్రంలాగా పనిచేస్తూ వాళ్ళ కార్మికులకు తాగబోతే తాగునీరు అందించలేని పరిస్థితులు, దుర్మార్గమైన పరిస్థితిలో ఉన్నది.